Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నీ పాపను ఎత్తుకెళ్ళడానికి రాలేదు, నిజం బయట పెట్టడానికి వచ్చాం. ఇక నీ రిపోర్ట్లో ఏ నిజం ఉందో అని చెప్పేసి వెంటనే అప్పు రిపోర్ట్ చూసేసరికి అమ్మో నేను చెప్పింది నిజమైంది, ఆడపిల్ల పుట్టింది, నీలమ్మ గారు ఒక్కసారి చూడండి నిజం బయటపడిపోయింది అని చెప్పేసి ఈ విధంగా శృతి అంటే అవును అని చెప్పేసి నీలంబరి రిపోర్ట్ చూసి పదండి ఇక వీళ్ళ నాటకం మొత్తాన్ని రాజమత్తయ్య ముంగట బయట పెడదాం పదండి అని చెప్పేసి అంటుండగా అప్పుడు అప్పు గట్టిగా అరుస్తూ ఉంటుంది. అత్తయ్యకు రిపోర్ట్స్ చూపిస్తారే, అత్తయ్య ఎంత గొడవ చేస్తుందో ఏంటో అని చెప్పేసి అప్పు కంగారు పడిపోతుండగా శశమ్మ రాజ్యం ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. నాకు మనవడు పుట్టాడే, నాకు మనవడు పుట్టాడని చెప్పేసి ఇద్దరు కలిసి గొడవ పడుతూ ఉంటారు. నాకు కూడా మనవడు పుట్టాడే అని చెప్పేసి శశమ్మ అంటుండగా ఫస్ట్ పుట్టింది నాకేనే, అంతేకాదు నాకు మనవడు వచ్చాడే అని చెప్పేసి రాజ్యం అంటుండగా ఏడ్చావు ఫస్ట్ ఇక నా కొడుకే కొడుకు వచ్చాడే అని చెప్పేసి శేషం అంటుంది. నాయర్కి ఫోన్ చేసిన తర్వాత నిజమేంటో బయటపడుతుంది అని చెప్పేసి ఈ విధంగా గొడవ పడుతుండగా అక్కడి నుంచి శశమ్మ వెళ్ళిన తర్వాత రాజమతి అని చెప్పేసి శృతి వస్తుంది. ఏంటి ఇంకా పోలేదా అని చెప్పేసి రాజం అంటుండగా నిజాన్ని బయట పెట్టేంత వరకు మేము ఇక్కడి నుంచి పోమత్తా అని చెప్పేసి శృతి అంటుంది. అపర్ణకు బాబు కాదు పాపే పుట్టిందని నిజమైన ఆధారంతో ఇక్కడికి వచ్చాం, ఏంటో ఆధారం అని చెప్పేసి రాజ్యం అంటుండగా ఇదిగో అపర్ణ గదిలో ఉన్న రిపోర్ట్ ఒక్కసారి చూడు అని చెప్పేసి విధంగా శృతి చేతిలో ఉన్న రాజ్యానికి ఆ రిపోర్ట్స్ ఇస్తూ అప్పు కంగారు పడుతుండగా అక్షర వాళ్ళు లోపలికి వస్తారు. ఏంటి కంగారు పడుతున్నావు అని చెప్పేసి అప్పు అడుగుతుండగా చిన్నక శృతి వాళ్ళు లోపలికి వచ్చారు. ఇక నాకు పుట్టిన పాప గురించి రిపోర్ట్లు పట్టుకొని అత్తి దగ్గరికి వెళ్ళారు అవి చూపించడానికి అని చెప్పేసి అప్పు చెప్పిన మాటలు విని అశ్విన్ అక్షర షాక్ అయిపోతారు. అక్షర గారు అమ్మ రిపోర్ట్ చూసిందంటే ఏదో ఒకటి జరిగిపోతుంది, ప్లీజ్ ఏదో ఒకటి మేనేజ్ చేసి చెప్పాలి అని చెప్పేసి అశ్విన్ అంటుండగా ఏం చేయాలి ప్లీజ్ ఏదో ఒకటి మీరే చేయాలండి అని చెప్పేసి అశ్విన్ అమ్మని అప్పుని కాపాడండి ప్లీజ్ ప్లీజ్ అని చెప్పేసి ఈ విధంగా రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. దేవుడా ఇన్ని కష్టాలని చెప్పేసి అప్పు బాధపడుతుండగా రిపోర్ట్ చూసిన రాజ్యం కోపంతో ఇంత మోసం చేస్తారా, అలా పరువు బయటికి ఈడ్స్తాను అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అవునత్తయ్య అని చెప్పేసి శృతి అంటుండగా అక్షర వాళ్ళు రాజ్యం దగ్గరికి వస్తూ ఎవరిని తలెత్తకోకుండా చేస్తాను అని చెప్పేసి రాజ్యం అంటుండగా అదే సమయానికి అక్షర వాళ్ళు రాజ్యం దగ్గరికి వస్తారు. అమ్మ అని చెప్పేసి అశ్విన్ అంటు ఏయ్ మీరు ఇంకా వెళ్ళలేరా అని చెప్పేసి శృతిని బెదిరిస్తూ ఉంటాడు అశ్విన్. వాళ్ళు నిజం చెప్పడానికే ఇక్కడ ఉన్నారా, ఏం అక్షర నన్ను ఇంతగా మోసం చేస్తావా అని చెప్పేసి రాజ్యం అడుగుతూ అక్షర మోసమా మేమేం చేశామండి అని చెప్పేసి అంటుండగా పుట్టింది పాప అయితే బాబాని చెప్పలేదా అని చెప్పేసి ఈ విధంగా రాజ్యం అడుగుతుంది. బాబే కదా రాజ్యం, మళ్ళీ మేము మాయ చేశాను అంటావేంటి, మళ్ళీ ఈ కంత్రి వాళ్ళ మాటలు నమ్ముతున్నావా అని చెప్పేసి బుజ్జమ్మ అడుగుతూ మాట నమ్మట్లేదండి, ఇదిగో ఈ రిపోర్ట్లు చూసి నమ్ముతున్నానని చెప్పేసి రాజ్యం అంటుండగా ఇక మీరు ఏం చెప్పి తప్పించుకోలేరు అని చెప్పేసి శృతి అంటుండగా ఇక నువ్వు నోర్మీవే అని చెప్పేసి ఈ విధంగా అరవింద్ బెదిరిస్తాడు. ఇది బాబే కదా రాజ్యం గారు, మీరు చూశారు కదా అని చెప్పేసి అరవింద్ అంటుండగా మీరేదో కిరికిరి చేశారు అని చెప్పేసి నీలాంబర్ అంటుండగా మాకు అవసరమే లేదు, కిరికిరి చేసేది గొడవలు పెట్టేది మీరు, ఇక మాకు అవసరమే లేదు అని చెప్పేసి ఈ విధంగా అరవింద్ అంటే మీరు క్రియేట్ చేసిన ఫేక్ రిపోర్ట్స్ అని చెప్పేసి అరవింద్ ఉంటగా ఏం కాదు అవి అపర్ణ గదిలో ఉన్న ఇక రియల్ రిపోర్ట్స్ అని చెప్పేసి శృతి అంటుంది. వాళ్ళ నమ్మకు అని చెప్పేసి అశ్విన్ అంటుండగా నమ్మకుండా ఎలా ఉంటారంట అని చెప్పేసి అంటుండగా అబ్బా నేను చెప్పేది నిజం, ఇక నీకు మనవడే పుట్టాడు రాజ్యం అని చెప్పేసి ఈ విధంగా బుజ్జమ్మ అంటుండగా లేదండి నీకు మనవరాలే పుట్టింది ఇది నిజం అని చెప్పేసి శృతి అంటు నువ్వు మమ్మల్ని నమ్మవా, ఈ జిత్తులు మారి వాళ్ళని నమ్ముతావా అని చెప్పేసి అశ్విన్ అంటుండగా మరి వాళ్ళు ఆధారం చూపించారు కదరా అని చెప్పేసి రాజ్యం అంటూ మేము చూపించాం కదా, మేము చెప్తుంది నిజమే కదా అని చెప్పేసి ఈ విధంగా అక్షర అంటుండగా కాదు అది అబద్ధం అని చెప్పేసి శృతి అంటుంది. ఇంకా మరోవైపు నర్సు అటువైపుగా వెళ్తూ ఉంటుంది. రాజ్యం వెంటనే ఆవిడని చూసి ఏది నిజమో ఏది అబద్ధమో ఇప్పుడే తెలుస్తాను, ఏమమ్మా నర్సు ఇటురా అని చెప్పేసి పిలుస్తుండగా అక్షర, అరవింద్, బుజ్జమ్మ ఇక అశ్విన్ కూడా షాక్ అయిపోతారు. నిజం బయటపడిపోతుందేమో చెప్పేసి నర్సుని ఎందుకు పిలుస్తున్నావమ్మా అని చెప్పేసి అశ్విన్ అడుగుతుండగా అపర్ణ హాస్పిటల్ తీసుకొచ్చి నుంచలి ఇక డెలివరీ అయ్యేంత వరకు ఆవిడే కదా ఉంది అని చెప్పేసి రాజ్యం అంటుంది. పుట్టారో ఖచ్చితంగా ఆవిడకు తెలిసే ఉంటుంది, అందుకే ఆవిడని అడుగుతాను అని చెప్పేసి అంటుండగా అక్షర కంగారు పడిపోతూ ఉంటుంది. అడగండటయ్య నిజం బయట పడిపోతుంది అని చెప్పేసి సిస్టర్ ఇటు రాండి అని చెప్పేసి శృతి పిలుస్తుంది. అప్పుడు శృతి మనసులో ఇక బయట పడిపోతారు, ఇక మీ బతుకులు ఇంతే అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇక ఏంటి మేడం అని చెప్పేసి ఈ విధంగా రాజు ఇక తనకు ఎవరు పుట్టారో నీకు తెలిసే ఉంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా సిస్టర్ని అడుగుతుండగా ఆ తెలుసమ్మా, మరి ఎవరు పుట్టారో చెప్పు అని చెప్పేసి రాజ్యం సిస్టర్ని అడుగుతుండగా ఆ ఎవరు పుట్టారో చెప్పండి విందాం అని చెప్పేసి అక్షర మనీ కట్టక ముందే మా సిస్టర్ దగ్గరకు వచ్చి మనీ కట్టాలని ఇక మీరు అక్కడికి వచ్చి చెప్పారు కదా, ఎవరు పుట్టారో చెప్పండి అని చెప్పేసి అక్షర అడుగుతుండగా అప్పుడు వెంటనే ఆ సిస్టర్ మనసులో సార్ని పిలవక ముందుకు డెలివరీ అయిందే అర్చన గారు కదా, బాబే పుట్టారు అని చెప్పేసి సిస్టర్ మనసులో అనుకుంటా, అమ్మా నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి రాజ్యం అంటుండగా నేనెందుకు భయపడతానండి, బాబే పుట్టాడు అని చెప్పేసి సిస్టర్ మాటలు విని శృతి నీలాంబరి షాక్ అయిపోతే నిజం చెప్పు అని చెప్పేసి ఈ విధంగా శృతి సిస్టర్ని బెదిరిస్తుండగా నిజమే చెప్పానండి, బాబు పుట్టాడు. మరి బాబు పుడితే ఆ గదిలో ఇక ఆడపిల్ల పుట్టిందని ఈ రిపోర్ట్స్లో ఎలా ఉంటాయి అని చెప్పేసి శృతి అడుగుతూ అక్కడే ఎందుకుంటాయి మేడం అని చెప్పేసి ఈ విధంగా సిస్టర్ అంటుండగా అవి అక్కడే ఉన్నాయి. గుర్తొచ్చింది మేడం, అంతకుముందు ఒక ఆవిడ డెలివరీ అయింది, కాకపోతే ఆవిడకు పాప పుట్టాయి, కాకపోతే తను మర్చిపోయినట్టుంది అని చెప్పేసి ఈ విధంగా శృతితో సిస్టర్ చెప్తూ ఉంటుంది. విన్నారు కదా అని చెప్పేసి ఈ విధంగా ఇక చెప్పండి రాజ్యం కాదు, ఇప్పుడు ఏమంటారు, ఎవరిని నమ్ముతారు అని చెప్పేసి అక్షర అడుగుతూ ఉంటుంది. ఈ రిపోర్ట్స్ అని చెప్పేసి శృతి అంటుండగా ఏ ఏంటి రిపోర్ట్స్ అని చెప్పేసి అశ్విన్ రిపోర్ట్స్ మొత్తం చించి ఇక శృతి మొఖాన విసిరేస్తాడు. చూసారత్తయ్య ఎలా మొఖాన విసిరి కొట్టాడో అని చెప్పేసి అంటుండగా మొఖాన విసిరి కొట్టినందుకు సంతోషపడు, చెంప పగల కొట్టలేదు అని చెప్పేసి రాజ్యం అంటుంది. మళ్ళోసారి నాకు చిరాకు తెప్పించి ఇక మళ్ళీ చెంప దెబ్బ తినకు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అత్తయ్య ఏ గెట్అవుట్, లేదత్తయ్య ఇక్కడ ఏదో జరుగుతుంది, ఇక మళ్ళీ వెళ్తారా లేకపోతే చిరాకుతో కత్తి తీసుకొచ్చి పొడవమంటారా అని చెప్పేసి రాజ్యం బెదిరిస్తూ శృతి వాళ్ళు వెళ్ళిన తర్వాత అందరికీ సారీ క్షమించండి అని చెప్పేసి రాజ్యం అంటుండగా సరే ఆవేశంతో కాదు ఆలోచించి మాట్లాడడం నేర్చుకో అని చెప్పేసి బుజ్జమ్మ అంటుండగా సరే తప్పకుండా అని చెప్పేసి రాజ్యం అంటే రండి నా మనవడిని చూడాలనిపిస్తుంది అని చెప్పేసి రాజ్యం అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఒక్కసారి కంగారు పడుతుంటారు. ఇక చూడండి ఎన్ని అబద్ధాలు ఆడవలసి వస్తుంది, మంచి కోసమే కదా అక్షర గారు రండి అని చెప్పేసి అశ్విన్ అంటే ఇక అప్పు దగ్గరకు వస్తుంది. అమ్మ ఇంకొకసారి శృతిని నమ్మకు అని చెప్పేసి అంటుండగా సర్లేదా ఫేక్ రిపోర్ట్లు చూపించారు, ఇక జీవితంలో వాళ్ళ నమ్మలేరా అని చెప్పేసి ఈ విధంగా అంటుంది. అప్పు ఏదో మేనేజ్ చేసినట్టున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మనవడు పడుకున్నాడమ్మా అని చెప్పేసి అంటుండగా అవునత్తయ్య గారు అని చెప్పేసి అప్పు అంటూ నిండా పాలు తాగినట్టున్నాడు, అందుకే నిద్ర వచ్చినట్టుంది అని చెప్పేసి రాజ్యం అంటుండగా మీరు కూడా వెళ్ళి పడుకోండి అని చెప్పేసి అక్షర అంటుండగా నిద్ర రావట్లేదమ్మా, కంటి మీద కూడా కులుకు రావట్లేదు సంతోషంలో అని చెప్పేసి రాజ్యం అంటే టవల్ చుట్టిన తర్వాత బాబుకు ఇక టవల్ చుట్టావేంటమ్మా డైపర్ వేస్తానులే అని చెప్పేసి అంటుండగా కంగారు పడిపోతూ ఉంటారు. ఎందుకంటే అప్పు దగ్గర ఉంది ఆడపిల్ల కాబట్టి అత్తయ్య గారు నేను వేస్తాలే అని చెప్పేసి అప్పు కంగారుతో అంటుండగా ఎందుకమ్మా నేను వేస్తానులే అని చెప్పేసి రాజ్యం అంటుండగా రాజ్యం గారు ఈ డైపర్స్ మంచివి కాదు, ఇప్పుడే వేస్తే తోలు కందిపోతుంది, స్కిన్ చాలా మృదువుగా ఉంటుంది కదా, నేను వేస్తాను రండి మీరు అని చెప్పేసి అక్షర రాజ్యాన్ని అవాయిడ్ చేస్తుంది. ఇక అక్షర మేనేజ్ చేసి పాపకు డైపర్ వేస్తుంది. నా బంగారు మనవడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు తెల్లారిపోతుంది కదా, ఇంటికి వస్తారు. అప్పుడు రాజ్యం మీరు ఇక్కడే ఉండండి హారతి తీసుకొస్తానని చెప్పేసి లోపలికి వచ్చిన తర్వాత శశమ్మ ఇదేంటి ఇది నా మనవనికి హారతిస్తుంది ఏంటి, అస్సలు ఇవ్వకూడదు అని చెప్పేసి మనసులో అనుకు రాజ్యం వెళ్ళి హారతి తీసుకొస్తుంది. అప్పుడు హారతి ఇస్తుండగా శశమ్మ నీ పాడు చేతులతో ఇక హారతిస్తే మంచిగా జరగదు, ఇటివు ఏంటి ఇచ్చేది, నీ పాడు చేతులతో నా మనకు దిష్టి తీస్తే నాకు మంచి ఇవ్వను అని చెప్పేసి రాజ్యం అంటుంది. నువ్వు దిష్టి తీస్తే నేను ఊరుకోను, ఊరికొక ఊరేసుకొని చావే పీడ వదులుతుంది అని చెప్పేసి ఇద్దరికి గొడవ పడుతూ ఆపుతారా అని చెప్పేసి బుజ్జమ్మ కోపంగా అంటుంది. పసిబిడ్డలను రోడ్డు మీద నిలబెట్టి ఇక గొడవ పడుతున్నారు, ఇక సైలెంట్గా ఊరుకోండి, అస్సలు మాట్లాడకూడదు అని చెప్పేసి రాజ్యం వాళ్ళిద్దరికి హారతిస్తూ ఉంటుంది. హారతిచ్చిన బుజ్జమ్మ లోపలి తీసుకొస్తుంది. మాధవ గురించి అర్చన అటు ఇటు చూస్తూ ఉంటుంది. ట్రైన్ దిగాని చెప్పారు, ఇంకా రాలేదు అని చెప్పేసి అంటుండగా వచ్చేసా, ఎక్కడన్నా బంగారు కొండ అని చెప్పేసి మాధవ హ్యాపీనెస్తో వస్తాడు. ఎక్కడికి వెళ్తాడు? నీ బంగారు కొండ ఎదురుగానే ఉన్నారు, మీకు ఎగ్జైట్మెంట్లో కరెక్ట్గా చూసుకోలేదు అని చెప్పేసి అక్షర అంటుండగా కరెక్టే అక్షర అని చెప్పేసి ఆ మాధవ అంట చేశాను బంగారం అని చెప్పేసి బాబుది ముద్దడిన తర్వాత అప్పును అడుగుతుంటాడు. బాబా అని చెప్పేసి అంటుండగా తడబడుకు అవును అని చెప్పేసి అంటుండే. అదే బాగున్నాడు చంటోడా, నేను పెదనాన్నరా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. మా ఐశ్వర్య మనసులో అనుకున్నది ఏది కావట్లేదు, వీళ్ళ హ్యాపీనెస్ని చూసా నేను బాధపడుకుంటూ ఇక్కడుంది అస్సలు ఉండను అని చెప్పేసి మెట్ల మీద పడ్డానని తెలిసిన తర్వాత చాలా బాధపడ్డాను, అంతా దేవుడున్నాడు బాబు అని చెప్పేసి అంటుండగా కరెక్ట్ అంటే మీరు దేవుడున్నారు నిరూపించారు, అయినా ఆ దేవుడి వల్లనే మన ఇంటికి వారసుడు రావని రాసి పెట్టారా, మీ ఇంటికే వారసుడు గారు మా ఇంటికి కూడా వారసుడు వచ్చాడు అని చెప్పేసి మళ్ళీ గొడవ పడుతూ ఉంటా. ఇక ఇద్దరు గొడవ పడుతుండగా అమ్మ ఏంటి గొడవ అని చెప్పేసి అంటుండగా ఇక్కడ కాదు అక్కడ కాదు అన్ని చోట్ల వీళ్ళు గొడవ పడుతున్నారు, పక్కన ఉన్న వాళ్ళు తల పట్టుకొని పారిపోతున్నారు చెప్పేసి ఎందుకమ్మా అని చెప్పేసి మాధవ్ అంటుండగా ఎందుకంటావరా, ఇక నాకు మనవడు పోతే అన్ని పండగలు సంతోషంగా వచ్చినట్టే కదా, ఆ సంతోషంతో మాట్లాడుతుంటే ఇది కుళ్ళుతో ఇలా అంటుంది అని చెప్పేసి శశమ్మ కుళ్ళుతో రగిలిపోవడానికి ఇక నా కోడలు ఆడపిల్ల కందా మగపిల్లగానే కదా అని చెప్పేసి రాజ్యం అంటూ నాకు కూడా మనవడు పుట్టాడే అని చెప్పేసి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. మరి అయిపోయింది కదా, ఏం చేద్దాం అనుకుంటావు? ఏం లేదు, ఇక నా మనవడికి షాపింగ్ చేయాలని చెప్పేసి ఇద్దరు మళ్ళీ గొడవ పడుతూ ఉంటారు. ఇద్దరు గొడవ పడి షాపింగ్కి వెళ్ళిపోతారు. వీళ్ళని చూస్తే ఫ్రస్ట్రేషన్ వస్తుంది. అన్న మందు కావాలని చెప్పేసి అశ్విన్ అంటుండగా ఇక వద్దులే బ్రో, అయినా ఏమండి స్నానం చేసి రండి, ఇక ఊరు నుంచి వచ్చారు కదా అని చెప్పేసి అర్చన అంట. మాధవ్ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మాధవికి చెబితే అని చెప్పేసి ఈ విధంగా అరవింద్ అంటుండగా వద్దు అరవింద్, ఆయన నోట్లో ఆవగించ కూడా ఆగదు, ఇక నోరు జావంటే అంతే అని చెప్పేసి ఈ విధంగా అర్చన అంటూ ఎక్కడ చెప్తారేమోనే అందుకే ఇక్కడ నుంచి అతన్ని పంపించేశాను అని చెప్పేసి అర్చన అంటూ భయమే మనల్ని భయపెడుతుంది. ఇక ఎన్నో రోజులు ఈ భయం ఆపుకుంటూ ఇక నిజం కూడా ఆపలేదు, ఇంత టెన్షన్ పడదు, ఇక మీ అమ్మకు నిజం చెప్తే అయిపోతుంది కదా అని చెప్పేసి అక్షర అంటూ అక్షర గారు అని చెప్పేసి అంటుండగా ఆవిడకు తెలిస్తే పరిస్థితి వేరేలాగుంటుంది, ఇక ముందు తెలిస్తే పరిస్థితి ఎలాగుంటుందో ఆలోచించండి అని చెప్పేసి అక్షర అంటూ ఇంకా దూరం పోయే కొద్దీ సమస్య ఇంకా పెరుగుతుంది అశ్విన్ గారు, అర్థమవుతుంది అని చెప్పేసి అశ్విన్ అంటున్నారు కదా. అమ్మ ఎంత సంతోషంగా ఉందో. ఈలోపు అమ్మని నాన్న దగ్గరికి పంపిస్తాను, ఈ వారం రోజులు ఎలాగైనా మేనేజ్ చేయండి అని చెప్పేసి అశ్విన్ అంట. సింపుల్గా కాదండి, అప్పుడు హాస్పిటల్లో ఉన్నాం, ఇప్పుడు ఇంట్లో ఉన్నాం అని చెప్పేసి ఈ విధంగా అక్షరం నుంచి ఇక్కడ నుంచి టాక్స్ మొదలవుతుంది. మీరు చేస్తారు అక్షర్ గారు అని చెప్పేసేటట్టుగా నేను చేయడం అనే కాదు, ఇక నుంచి మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అక్షర్ అంటే ఇంట్లో ఒక్క నిమిషం ఏమరపాటుగా ఉన్నా నిజం బయటపడిపోతుంది అని చెప్పేసి అక్షర్ అంటూ అశ్విన్ గారు వారం అన్నారు, వారం మాత్రమే అని చెప్పేసి అంటుండగా ఈ వారంలో ఎన్ని గండాలు వస్తాయో ఆ భగవంతునికే తెలియాలి అని చెప్పేసి కంగారు పడుతుంది. శృతి నీలాంబరి ఆధారం చూపించిన ఏదో ఒకటి చేసి తప్పించుకుండాలి అని చెప్పేసి అంటుండగా అదే కదా ఆ రిసెప్షన్లో చెప్పిన ఆవిడ కనిపిస్తే నిజం బయట పెట్టగలం అని చెప్పేసి శృతి ఎక్కడుందో వెతకగలం అని చెప్పేసి అంటుండగా అదే సమయానికి సిస్టర్ వస్తూ ఉంటుంది. ఆగండి నీలాంబర్ గారు, వెతకపోయిన తీగ కాలుగు తగిలినట్టు అని చెప్పేసి ఇక సిస్టర్ని ఆపుతుంది. నిన్న అక్షర వాళ్ళ చెల్లెరు డెలివర్ అయింది, ఇక ఆడపిల్ల అని చెప్పేసి మీరే మాకు చెప్పారు కదా అని చెప్పేసి శృతి సిస్టర్ని అడుగుతుంటుంది. గుర్తొచ్చింది, సిస్టర్ని మళ్ళీ అడిగాను, అపర్ణ గారికి పాపే పుట్టారు చూసారా నీలాంబర్ గారు. అదే సమయానికి శృతి అని చెప్పేసి ఐశ్వర్య వస్తుంది. కరెక్ట్ టైంకి వచ్చావు ఐశ్వర్య, హాస్పిటల్కి వచ్చాను కనబడలేదని చెప్పేసి అంటుడగా బాబు పుట్టిన తర్వాత అక్కడ నాకు ఉండి బుద్ధి కాలేదు, అందుకే ఇంటికి వెళ్ళిపోయాను అని చెప్పేసి ఐశ్వర్యకి బాబు కాదు పాప పుట్టింది, ఇక నేను చెప్పేది నిజం, ఆ రోజు రిసెప్షన్లో చెప్పింది ఈవిడే అని చెప్పేసి నీలాంబరి అంటే అపర్ణకు పాప, అవును ఆ నర్సు నాకు చెప్పిందండి, అపర్ణకి పాప పుట్టారు, అర్చనకి బాబు పుట్టాడు, విన్నావు కదా ఆ నర్సును కొని మీ అమ్మకు అబద్ధం చెప్పించుండారు అని చెప్పేసి నీలాంబరి అంటుంది. ఐశ్వర్య ఆలోచిస్తూ ఉంటుంది. నిజం ఎప్పుడు బయటపడుతుందో తెలుసుకుందాం. లైక్.